హాయ్, నమస్తే, welcome to VSK news TV. Andhra Pradesh నుంచి ఒక వార్త ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు Dr YS abhishek reddy అనారోగ్యంతో మృతి చెందాడు. అయితే అనారోగ్యంతో మృతి చెందినప్పటికీ దీని మీద సోషల్ మీడియాలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోలింగ్ చేయడం మొదలు పెడుతున్నారు. విషయం ఏంటంటే, మనందరికీ తెలిసింది, జగన్మోహన్ రెడ్డి గారి పెదనాన్నైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరగడం, దాని మీద అవినాష్ రెడ్డి యొక్క పాత్ర గురించి తరచూ మనం వార్తలు వింటే ఉన్నాం. అయితే ఈ అవినాష్ రెడ్డి వాళ్ళ యొక్క పెదనాయనటువంటి వివేకానంద రెడ్డి హత్య చేశాడని, ఈ అవినాష్ రెడ్డిని కాపాడడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశాడంటూ చాలా విమర్శలు, చాలా రాద్ధాంతం జరుగుతుంది. ఈ సమయాన ఈ అవినాష్ రెడ్డి సమీప బంధువు అయినటువంటి, అంటే వాళ్ళ పెదనాయన వరుస పెదనాయన అబ్బాయి అయినటువంటి దాయాదులైనటువంటి ఈ అభిషేక్, డాక్టర్ అభిషేక్ మరణం ఇప్పుడు లింక్ ఏమిటి అంటే, వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు హత్య గావించినప్పుడు ఆ హత్య శవాన్ని ఈ అవినాష్ రెడ్డి అండ్ abhishek reddy కొట్టి పోస్ట్ మార్టం దగ్గర వాళ్ళే నిర్వహించారని, ప్రమాదాన్ని బయట పెట్టకుండా, అంటే గాయాలు కనపడకుండా వీళ్ళేదో ఫస్ట్ ఎయిడ్ చేశారంటూ కూడా ఒక వాదన ఉంది. అయితే దీన్ని ys abhishek reddy మరణాన్ని గతం తాలూకు కొన్ని సంఘటనలు పోల్చుకుంటూ సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ పోస్టులు చేస్తూ ఉన్నారు. అదేమిటంటే, గతంలో మన పరిటాల రవి గారు హత్య చేసినటువంటి మొద్దుసీను, బావ కళ్ళల్లో ఆనందం కోసం నేను చంపానంటూ తానే తెర మీదకి వచ్చినటువంటి మొద్దుసీను నాటకీయ పరిణామాల తర్వాత అరెస్ట్ అవ్వడం, జైల్లో ఉండడం, ఈ మొద్దుసీన్ని తన తోటి ఖైదైనటువంటి ఓంప్రకాష్ డంబుల్స్తో మోదీ చంపినటువంటి సంఘటన జైల్లోనే జరిగింది. జైలు గోడ మధ్యలోనే వాళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత కారణాల కక్షల వల్ల దాడి జరిగిందని ఒక వాదన అయితే, లేదు మొద్దుసీను బ్రతికుంటే ఆ హత్య తాలూకు సాక్ష్యాలు కానీ వీడెప్పటికి కూడా ప్రమాదం అంటూ చంపించినటువంటి చెయ్యి, అంటే హత్యకు కావించి వెపనిగా వాడుకోబడినటువంటి మొద్దుసీన్ని వీళ్ళే కుట్రతో చంపేశారని ఒక వాదన. అయితే ఈ మొద్దుసీనును చంపిన ఓంప్రకాష్ కూడా అదే జైల్లో అనుమానాస్పద మృతి చెందడం, మరణించడం జరిగింది. అది కూడా మళ్ళీ అదే కారణం. అంటే హత్య గావించి, హత్య చేయించి, హత్య కారకులైన వారైనటువంటి నేరస్తుల్ని కూడా మాయం చేయడం అనేది ఇది ఫ్యాక్షన్ గొడవలు, ఫ్యాక్షన్ హత్య, నరరూప హత్యలు అంటూ కూడా పోలుస్తూ ఉన్నారు. అదే విషయంలో వైఎస్ వివేకానంద రెడ్డి శవాన్ని కుట్లేసినటువంటి డాక్టర్ అభిషేక్ కూడా మరణించడం వెనక ఏదైనా కోణం ఉందా అనే అనుమానాలతోటి, ప్రశ్నలతోటి విపరీత అర్థాలు వచ్చేలా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. అయితే దాన్ని నాయకులు ఎవరు కూడా, అంటే తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా బహిరంగంగా ఇంతవరకైతే దాని గురించి ఎలాంటి కామెంట్లు చేయకుండా సోషల్ మీడియాలో ఇప్పుడిప్పుడే పోస్టులు ప్రారంభమయ్యాయి. మరి వేచి చూద్దాం, ఈ వివేకానంద హత్య విషయంలో అభిషేక్ కానీ అవినాష్ రెడ్డి గారికి కానీ ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఈ అభిషేక్ మరణాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా డిఫెన్స్ చేసుకుంటారో వేచి చూద్దాం.